Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. లాస్ట్ వీడియో నేను క్లియరెన్స్ సేల్ కింద నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియోను చాలా బాగా ఆదరించారు. చాలా చాలా thanks అండి. ఎంత చెప్పినా చాలా తక్కువే అనిపిస్తుంది. అలా ఆదరించారు. అలా ఆదరించిన మీకు ఇంకొక క్లియరెన్స్ సేల్ ఇవ్వాలి అని నాకు అనిపించి, చూడండి, ఇవన్నీ కూడా ప్లాజోలు, నైరా కట్లు. ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, పండగ కూడా వస్తుంది. మన ముస్లిం సోదరులకి ఇంకా తగ్గించి ఇవ్వాలి మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా నేను క్లియరెన్స్ సేల్ పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ వస్తుంది, నైరా వస్తుంది, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, గ్యాప్ అనేది ఉండదండి. ఇదిగో చూడండి, యోక్ పార్ట్ దగ్గర మీకు నెక్ చుట్టూ కూడా బీడ్స్ మగ్గం వర్క్ ఉంటుంది. నడుము దగ్గర కూడా అదే మగ్గం వర్క్ కంటిన్యూ చేసి సైడ్ ఇలా కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి ప్రైస్, ఇలాంటి మోడల్స్ని మన దగ్గర మీ అందరికీ తెలుసు, మన దగ్గర ఎంత రీజనబుల్ ప్రైస్లో ఉంటాయా అని. అలాంటి రీజనబుల్ ప్రైస్లో నుంచి కూడా ఇంకా తగ్గించి మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి ఇవ్వాలని. ఇది వచ్చేటప్పటికి ప్లాజో వస్తుందండి. మీ అందరికీ తెలుసు, ప్లాజో విత్ లోపల లైనింగ్ కూడా ఉంటుంది బాటమ్కి, చాలా బాగుంటుంది విత్ చున్నీ. మనకు వచ్చేటప్పటికి ఇది 3 piece set Naira palazzo set వస్తుంది. సైజ్ వచ్చేసి XL, L size వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సారీ ఫ్రెండ్స్, ఓన్లీ ఎం సైజు మాత్రమే ఉంది. ఇవన్నీ కూడా సింగిల్ పీస్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉండటానికి కారణం కూడా సింగిల్ సింగిల్ పీసులే ఉన్నాయి. ఇవన్నీ కూడా 999, 1500 ప్లస్ అమ్మినవన్నీ కూడా మీకు అంత తక్కువ ప్రైస్లో ఓన్లీ 850 రూపీస్కి, 849 రూపాయలకి మాత్రమే ఇస్తున్న. ఇలాంటి ప్రైస్ మన సంతోష్ శారీస్ నుంచి వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఎం సైజులో ఉంది, ఓన్లీ 849 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, ఇది కూడా జార్జెట్ క్లాతేనండి. జార్జెట్ క్లాత్లోనే ఆఫ్ వైట్కి యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీ అందరికీ కూడా కలర్ కాంబినేషన్ చూస్తాను చూడండి. యోక్ పార్ట్ని కొంచెం డిఫరెంట్గా మోల్డ్ చేశారు, చాలా బాగుంది థ్రెడ్ వర్క్తో. 3/4 హ్యాండ్స్ వచ్చింది, హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ కంటిన్యూ చేసి ఎక్కడా గ్యాప్ లేకుండా మీకు సీక్వెన్స్ వర్క్ని కంటిన్యూ చేశాడు. చూడండి, బోర్డర్ పార్ట్ను కూడా చాలా బాగా హైలైట్ చేసి చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కదా. సైడ్ నైరా కట్టుకు కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. విత్ సైడ్ కట్టుకోవటానికి రోప్స్ కూడా ఇచ్చాడు. చూడండి, లాంగ్ లెంత్లో చాలా అంటే చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, జార్జెట్ క్లాత్ మీకు లోపల వచ్చేసి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందండి ప్లాజోకి. విత్ చున్నీ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా లాంగ్ లుకింగ్లో. ఈ పండక్కి వచ్చేవన్నీ కూడా మీకు కాలేజీ ఫంక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ అలాగే కాకుండా హౌస్ వైఫ్స్కి వెకేషన్స్ ఉంటాయి. మీ అందరూ వేసుకొని ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగుండే ఇలాంటి హెవీ హెవీ డిజైన్లు, హెవీ వర్కులు అన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹849 మాత్రమే. ఎక్సెల్ సైజ్ ఉందండి. ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. సైడ్స్ చిన్న స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఎల్, ఎక్సెల్ సైజు, సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయి. ఎవరు తొందరగా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమేనండి. ఓన్లీ ₹849 మాత్రమే. ఇంత తగ్గింపు ప్రైస్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఈ మోడల్ కూడా జార్జెట్ క్లాత్ వస్తుందండి. Georgette cloth, 3/4 hands. Hands అంతా కూడా చూడండి, చిన్న చిన్న థ్రెడ్స్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ దగ్గర నుండి కూడా కింద దాకా మీకు చూడండి ఒరిజినల్ మిర్రర్ అండి. ఇదంతా కూడా original mirror, sequence work, stone work, side చిన్న చిన్న లేసులతో, కింద కూడా బోర్డర్కి చాలా బాగా థ్రెడ్స్ హైలైట్ చేసి, ఇది వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్, రాణి కలర్ వస్తుంది. చూడండి, బోటంకి కూడా మిడిల్లో ఇలా ఇచ్చి original mirror, stone work, thread work, ఇదంతా కూడా లేసులు ఇచ్చి 2 ఇన్ 1 చున్నీ. చూడండి ఎంత బాగుందో. ఇప్పటిదాకా డబల్ ఎక్స్ఎల్ పెట్టలేదు అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను, ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎక్స్ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఓన్లీ ₹849 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు జార్జెట్ క్లాత్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న థ్రెడ్ వర్క్, బీడ్స్ వర్క్. చూడండి, మొత్తం కూడా మగ్గం వర్క్ అండి. నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను. మగ్గం వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, sequence work, 3/4 hands, hands కూడా లేస్ ప్రొవైడ్ చేసి, ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. సీక్వెన్స్ వర్క్ మధ్య మధ్యలో పెట్టి చిన్న బోర్డర్ లాగా ఇచ్చాడు. మీకు నైరా కూడా బోర్డర్ వర్క్ కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది కదా ఈ మోడల్ అయితే. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా హైలైట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పటికి మీకు ప్లాజో రాదండి, బాటమ్ వస్తుంది. ఇదిగోండి, చున్నీ ఇలా వస్తుంది. చున్నీ వచ్చేసి షిఫాన్ చున్నీ వస్తుంది. ఇది వచ్చి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. చాలా బాగున్న పీస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ₹849 మాత్రమే. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నీడ్ ఉంది అంటే ఓకే, లేదు అంటే ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.